Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 19వ తేదీ మరి 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్యపు ఎద్దులు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా చెప్తున్నానండి, మరి వీడియో వచ్చేసి పల సైజ్ కానివ్వండి, పల పళ్ళు కానివ్వండి, కిలారి జాతికి సంబంధించిన వీడియోని మరి ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి మన కిలారి జాతి పశు పోషకులు మరి మన పొట్లపాటు ధనియాలన్న గారు మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి కిలారి కోడిని అయితే పట్టడం జరిగింది. మరి దీని పళ్ళ చేద్ద పండ్ల వివరాలు ఏ విధంగా చెప్తుంది నేరుగా మన అన్న మాటలు తెలుసుకుందాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. నమస్తే అన్న ధనియాలన్న, బాగున్నావా?
బాగున్నాను.
మరి మనదేనా కోడే?
మనదేనా.
ఎన్ని పళ్ళతో ఉందనా?
ఆరు పళ్ళన్న.
ఆరు పళ్ళతో ఉందా? సింగిలే ఉందా ఇది?
సింగిల్.
ఏం చెప్పినా కోడి రేటు?
1.10 అన్న.
1.10. ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 1,10,000, 1,10,000కు చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పొట్లపాడు.
పొట్లపాడు గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. అవునవునా. మరి రేట్ ఏం ఫీజుగా బేరం మాట్లాడుకోవచ్చు కదనా? మరి గిరక బండ్లకి ఏమైనా సరే చేద్దాం పండ్లు కొట్టినా?
రెండు గ్యారంటీ.
A to Z సేద్యం పండ్లతో పాటు గిరక బండ్లకి. మీ నెంబర్ చెప్తానా మరి?
970.
970.
13.
13.
59.
59.
600.
లాస్ట్?
600.
600, 600. అదే అదే. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా కోడి వివరాలు ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, అలా దీని వెనక పక్కన చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి సింగిల్ కోడే మరి ఈ విధంగా ఉంది. మరి కావాలంటే నేరుగా మాట్లాడుకుందాం. రైట్ ఫ్రెండ్స్, మరి ఆ కోడితో పాటు మరి ఇక్కడ కూడా మన సింగిల్ కనిపిస్తుంది. ఏనా మీదేనా? నమస్తే. సింగిలే ఉందా ఇది కూడా? ఏం చెప్తున్నారా కోడి రేటు? 80,000, 80,000 ఫ్రెండ్స్. మరి సింగిల్ కోడి ఎన్ని పళ్ళతో ఉందినా? ఆరు పళ్ళతో ఉంది. ముర్రలతో ఉంది కదా? చేదపు కోడేనా ఏమన్నా గిరక బండ్లకు వస్తేనే? చేదపు కోడే. ఎక్కడి నుంచి వచ్చారు? టోబి నుంచి రావడం జరిగింది. కర్ణాటక వాసులు కదా? మండలేదు దానికి? కౌతాళం మండలం, కర్నూలు జిల్లానేనా? మీ పేరున? కేశప్ప. రైట్. 80,000 బేరం మాట్లాడుకోవచ్చు కదా అటు ఇటు. మీ నెంబర్ చెప్పండి. 61. సారీ ఫ్రెండ్స్, 62 81. నిదానంగా చెప్పు, దాంట్లో ఏం లేదు. చెప్పండి. 62 81 22 95 లాస్ట్ 50. ఫ్రెండ్స్, మరి విధంగా ఉంది. ఏ సైడ్ వస్తుంది ఇది? గెలంలో ఏ పక్క వస్తుంది? కుడి పక్క. ఎడం పక్క ఏమన్నా? పక్క కుడి పక్క. రైట్, పక్క కుడి పక్కదే గ్యారంటీ. అబ్బా,
ఇది ఒకటి చెప్పారు.
అడగండి పోయానా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా.
నానే తీసాను ఫోన్ అప్పుడే.
అంతే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా. చెప్పబ్బా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి ఎన్ని పళ్ళతో ఉన్నవి?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా కేవలం బిగ్ సైజులో ఉన్నటువంటి, రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి. ప్రైస్ రేట్ వచ్చేసి 1.50, 1,50,000, 1,50,000కి చెప్తున్నారండి. మరొక చెప్తున్నారు, రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నట. ఆ కాడితో పాటు మరి ఈ కాడి కూడా అనువేనట. మన షేక్ షావాలు అన్నవి. ఏది రెండు పళ్ళతో ఉందినా?
ఇది అదొకటి రెండు పళ్ళు, ఇది నాలుగు.
ఫ్రెండ్స్, మరి కుడి పక్క కానీ రెండు పళ్ళ ఇది?
నాలుగు.
నాలుగు పళ్ళతో, ఎడం పక్క కానీ రెండు పళ్ళతో ఉన్నాయట. మరి కిలారి కోడెలు ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఏ రేట్ ఏం చెప్తావురా?
నమస్తే షేక్ షావాలనా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్పు.
1.30, 1,30,000. ఈ రెండు కాడీలేనా ఈ వారము?
దండిగా వాళ్ళు లేవా?
అక్కడ ఉన్నాయా ఫ్రెండ్స్? మరి వీరి లొకేషన్ వచ్చేసి మాచాపురం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారండి, దూడల యొక్క వెనక భాగ వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. 70 13.
13. 17.
17.
60.
60.
45.
లాస్ట్ 45. సైనా కదా దూడలు బాగానే కదా, గిన్నెలు బాబోతాయి కదా. రైట్.
తింటామంటే మరి అడవిలోకి పోతే మేసి వస్తుంది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కొండన్న తాత.
ఏం సౌకర్యం?
ఎన్ని జతలు తాత?
ఇవన్నీ మా ఎనిమిది జతలు.
ఎనిమిది జతలు వేస్తున్నారు. ఏటి నుంచి అటు వరకు ఉన్నాయి?
యాటి నుండి 1,10,000 కాడ నుండి 50 వరకు ఉండదు.
50 కాడ నుంచి స్టార్ట్, 1,10,000 వరకు దూడలే.
1,10,000 వరకు.
అన్ని పాల పళ్ళవేనా?
అన్ని పాల పళ్ళే.
అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి దూడలు? దూడలు ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇక్కడ సవిసత్ జాతరని.
జాతరకు పోయినారు.
బెలగాం అవతల.
బెలగం అవతల దూడలు వేసుకొచ్చినారు. అవునవునా? మరి ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కంపాడు నుంచి వచ్చాం.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మరి రైతులు ఇంటికాడికి కూర్చొని పట్టి ఇస్తారా మీకు నెంబర్?
పట్టిస్తామా?
మరి ఏమన్నా నెంబర్ చెప్తావా? ఇంటికాడికి రమ్మంట.
నెంబర్ చెప్తాం.
చెప్పేదైనా.
70.
70.
95.
95.
79.
79.
86.
86.
14.
14 లాస్ట్. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి ఈ కాడ ఏం చెప్పారు? రెండు కాడి.
ఈ రెండు.
ఆ రెండు జత కదా?
65 చెప్పాం.
65,000 చెప్తున్నారు, 65,000 ఫ్రెండ్స్. మరి ఆయన పెద్ద మాటలు పొందినారు కదా మరి.
అవి రెండు 75 చెప్పాం.
75,000, 70,000, 5,000 చెప్తున్నారు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్.
అది రెండు ఉంది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి ఎడం పక్క కానీ రెండు పళ్ళతో, కుడి పక్క కానీ నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయండి. ముర్రలతోనే కదా, వట్టలతో ఉన్నాయి కదా? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.50.
1.50 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000కి చెప్తున్నారండి. సేద్యం పనులు భరోసా బాగున్నాయనా? గిల్లలు బాగోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పోతుగల్లు.
పోతుగల్లు గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
వెంకటేష్.
వెంకటేష్. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులే. సేద్యానికి అయితే గ్యారంటీ, భరోసా బాగున్నాయంట. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పండి.
75.
75.
69.
69.
08.
08.
54.
54.
07.
లాస్ట్ 07. ప్లస్ మరి ఈ విధంగానే వివరాలు అయితే ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు కిలారి కాటన్ని కిలారి దూడలే. ఏనా పళ్ళు వేసినా ఏమన్నా ఏం లేదు ఇంకా?
రెండు రెండు వల్ల.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
భూపక్కది కాదా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,60,000. 1,60,000.
1,60,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000 చెప్తున్నారండి. కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతోనేట. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కంపాడు బాబు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లానే కదా. సపరేటా అంత వాళ్ళ అంత కలిపేనా?
సపరేట్ నాది.
నీ ఒకటి సపరేటా? మరి నీకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క కాడనే ఇంకా తెచ్చినావు?
ఇది ఒక్కడే.
ఇది ఒక్క కాడ. మీ పేరున?
సాంబార్.
సాంబ. వ్యాపారమేనా?
వ్యాపారం.
మీ నెంబర్ ఏమని చెప్తావా?
63 04
63 04 62 52.
52
సారీ ఫ్రెండ్స్, 52 91 Last 31.
91 31.
Right friends, మరి విధంగా ఉన్నాయి వివరాలు అయితే. ఫ్రెండ్స్ మరి చూసుకోవచ్చా అండి. మరి ఈ వారం కిలారి దూడలు కొంచెం తక్కువ, కానీ ఎద్దు సరుకు అయితే ఎక్కువ వచ్చాయి. ఎంత మీవేనా?
మనమే తమ్ముడు.
ఎన్ని పళ్ళతోనైనా?
రెండు
రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కేవలం రెండు రెండు పళ్ళు గల కిలారి దూడలు కను 1,30,000, 1,30,000 చెప్తున్నారండి. సాగినాయా దూడలు? ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయంట.
సాగావి అన్నీ పోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకలడోనా.
చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
నా పేరు రామన్న చూడు.
రామన్న, చిలకల్దాన్ రామన్న. మరి మీకు సంబంధించి ఈ వారం ఇది ఒక్క కాడేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఒక్కడే, ఇది ఒకటే.
ఈ వారానికి ఇది ఒక్క కాడే. మీ నెంబర్ చెప్తానా మరి?
నా నంబరా నోటెంట్ లేదు.
నోటి లేదంటావా? కానీ అది మంచి పట్టలే. మరి ఫిక్స్ రేటు 1.20 లోపల ఏమైనా చిన్న పోయినానే బేరం మాట్లాడుకోవచ్చు అంటావా వస్తే?
ఎంతో వాళ్ళు అంతే.
రైట్
కొంచెం ఏం చేస్తావు అన్నీ?
ఫ్రెండ్స్ అలానే కూడా కంపౌండ్ వాసులు
అని తమ తమ
వాళ్ళు వేయలేదా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం పళ్ళ పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా కోడలు కూడా ఏ సైజులో ఉన్నాయో. పళ్ళు అయితే వేయలేదట. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35 చెప్పినాం.
1.38.
ఐదు ఐదే.
ఐదా? ఫ్రెండ్స్ మరి ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మహారాష్ట్ర
మహారాష్ట్ర దూడలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
నా పేరు హుసేన్.
హుసేన్. ఇది ఒక కాడేనా మీకు సంబంధించి ఈ వారము?
ఈ 18 తెచ్చినామబ్బా.
అన్ని కాడీలకు సంబంధించిన?
అన్ని కాడీలు.
అవునా, అవునవును. మీ నెంబర్ ఏమైనా సపరేట్ చెప్తావా? అంత ఒకటికి చేయమంటావా?
చెప్తాను.
చెప్పనా.
80.
80.
96.
96.
53.
53.
82.
82.
87.
87. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మరి పళ్ళ పళ్ళ కానీ పళ్ళ సైజ్ కానీ కిలార్స్ దూడలకు సంబంధించిన మరి వీడియో అయితే మీకు అయితే పరిచయం చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కు వస్తుంది. ఎవరు ఒకటి మిస్ అయినట్టు చూడండి. మరి ఎవరికైనా ఏం చేస్తున్నారంటే ప్రస్తుతం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations. చూడండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.